Hello, welcome back to S A entertainment. ఈరోజు ఏకాదశి ఎందుకు ఇంత గొప్పగా జరుపుకుంటారు అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏకాదశిని శైవ ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశి మొట్టమొదటి ఏకాదశికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమిటంటే ఒక ఆర్ది ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఈ విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు ఎందుకనగా నాలుగు నెలలు యోగ నిద్రలో ఉంటారు. ఈ నాలుగు నెలలు ధ్యానంలో ఉంటారు. మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక మాసంలో మేలుకుంటారు. అంటే ఈ నాలుగు నెలల్లో పడుకుంటారు, మళ్ళీ నాలుగు నెలలు అయిన తర్వాత కార్తీక మాసంలో మేలుకుంటారనమాట. అందుకే ఈ ఏకాదశి విశిష్టత. అందరూ కూడా ఎంతో ఇష్టమైన రోజు. అందరూ కూడా గుడికి వెళ్ళి ఆయనకి ఇష్టమైన నైవేద్యం వండుకొని పెడతారు. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.